అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. బిడ్డ, ఇక నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. నీకు అంతా మంచే జరిపించేందుకు ఈ అమ్మ నీకు అండగా ఉన్నాను. ఇది నువ్వు ప్రశాంతంగా విన్నావు అంటే నిద్రలేని నీ రాత్రులకు అన్నిటికీ ముగింపు వస్తుంది. మనస్ఫూర్తిగా నెమ్మదిగా ప్రశాంతంగా నిద్రిస్తావు. నీ యొక్క భయమంతా పోతుంది, నీ దిగులంతా తీరిపోతుంది. ఇక దేనికోసమో ఎవరి కోసమో ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఏ పరిస్థితిని తలుచుకొని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేనికి కూడా నువ్వు ఆందోళన చెందనవసరం లేదు. నీకు మంచి కాలం స్టార్ట్ అయింది బిడ్డ. ఇది నిదానంగా విని ప్రశాంతంగా నువ్వు ఆలకించు. ఖచ్చితంగా నీకే మంచే జరుగుతుంది బిడ్డ. ఇప్పుడు కూడా నువ్వు గందరగోళంలో ఆందోళనలో పడిపోయి ఉన్నావు. నీ మనసుని శాంతంగా ఉంచుకో, ప్రశాంతంగా ఉంచుకో. నీ బుద్ధిని మనసుని స్థిరంగా ఉంచుకో. ఒక స్థితిలో ఉంటేనే ఏదైనా దేనికైనా ముందుగా ఉండొచ్చు, దేనినైనా జయించవచ్చు, తట్టుకోగలవు కూడా. ఇక నీ మనసులో ఉన్న భయం అనవసరమైనది, ఆలోచన అస్సలు అనవసరమైనది, అలజడి అసలు ఎందుకు చెప్పు? ఇవన్నీ అసలు ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండనవసరం లేదు. వాటి వల్ల నీకు వచ్చే లాభం కూడా ఏమీ లేదు. ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు ఈ అమ్మని తలుచుకున్న ఈ అమ్మ భక్తునివి కాబట్టి నిన్ను ఎందుకు నీ క్రిందకి దింపుతాను, నిన్ను ఎందుకు కింది స్థాయిలో ఉంచుతాను? ఇక అతి త్వరలో నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు వచ్చే సంకేతాలు కల్పిస్తాను. నువ్వు బ్రహ్మాండంలా బ్రతికే అదృష్ట మార్పులు నీ జీవితంలో ఈ తల్లి చేయబోతున్నాను. నీ విజయం కోసం, ప్రశాంతమైన జీవితం కోసం ఎలా అయితే ఎదురు చూస్తున్నావో అలాగే నా భక్తులు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అని నేను కూడా ఆశీర్వదిస్తూ ఉంటాను. కాబట్టి ఎలాంటి మనసులో దిగులు అనేది ఉండనాల్సిన అవసరం లేదు. ఆనందమైన జీవితం జీవించాలి అని నేను కూడా అలాగే ఎదురు చూస్తున్నాను. ఇంకా కొద్ది కాలం కొద్ది కాలం ఎదురుచూడు. కొద్ది కాలంలో నీ యొక్క తల్లి వాగ్దానం ఫలించబోతుంది. నీ ఆశ కోరిక తీరుతుంది. నీకు నువ్వు కోరిన జీవితం అనుభవించబోతున్నావమ్మా. నీ అమ్మ, నీ తల్లి వారాహి తల్లి ఎప్పుడూ కూడా వాగ్దానం తప్పుతుందా? తప్పదు. ఇప్పుడు కూడా చెబుతున్నాను, నువ్వు గెలిచే తీరుతావు అని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహమూ లేదు. నువ్వు గెలవడం కోసమే ఇప్పుడు కూడా ప్రా నువ్వు ఏదైతే లక్ష్యాన్ని చేపట్టావో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నీకు రావాల్సిన విజయం నీకోసం కాచుకొని ఎదురు చూస్తుంది. ఇక అతి త్వరలో దాన్ని నువ్వు చేరబోతున్నావు. అది నువ్వు ప్రత్యక్షంగా కూడా తెలుసుకుంటావులే, ఆనందపడతావు. నీ జీవితంలో గెలుపునే కాదు, అన్ని సమస్యల నుంచి చిక్కుల నుంచి బయటకు పడతావు. అన్నిటినీ పారదోలుతాను నేను.
మెట్టు మెట్టుగా నిన్ను నిచ్చెనలా ఎత్తుకు ఎదిగే పూచి నాది. అంతవరకు నన్ను నా దగ్గర ఆత్మసాక్షిగా నువ్వు భక్తిగా ఉండు చాలు, నా శరణ పొందు చాలు. ఎప్పుడూ నేను నీ దగ్గర ఉన్నానని నమ్ము చాలు. నువ్వు వెళ్ళేదారిలో నీకు తోడుగా నేను నీతోనే నడవస్తూ ఉంటాను. నువ్వు నిద్రపోయేటప్పుడు నా ఒడిలో తలపెట్టుకుని మరీ నిద్రపోతూ ఉంటావు అనేది నువ్వు తెలుసుకో. అలాగే ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుంది. ఇదే జరుగుతుంది అని నువ్వు నమ్మకంగా ఉండు, ఎందుకంటే అది నిజమే. అంతా అన్ని విజయాలు కారణాలుగా ఉంటాయి. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యాన్ని, బలాన్ని నువ్వు నమ్ముకో. ధైర్యంగా ఉంటే బలం అదే వస్తుంది. నీకు కావలసిన ఫలితం తప్పకుండా నిన్ను చేరుతుంది. ఒక్క ఈ ఒక్క రోజే కాదు, ప్రతిరోజు కూడా నన్ను ప్రార్థించిన నీకు అన్నీ కూడా సమకూరుతాయి. ప్రతి స్థలంలో, ప్రతి సెకండ్లో నా ఆశీర్వాదాలు నీకు ఉంటాయి. నీ ప్రార్థనలు నేను విన్నాను కాబట్టే నేను ఎప్పుడూ నిన్ను అనుగ్రహిస్తూనే ఉంటాను. నా మీద నమ్మకంతో భక్తితో ఉన్న ప్రతి స్థలం కూడా ఈ వారాహి గుడే. ఇప్పుడు నువ్వు ఉన్న స్థలంలో నన్ను ప్రార్థించు. నమ్మకంతో పిలిచినప్పుడు తప్పక వస్తాను, వాగ్దానం ఇస్తాను, వాక్కును నెరవేర్చుకుంటాను అని నమ్ము. ఇదిగో ఇప్పుడు కూడా నీకు తెలియకుండానే నిన్ను చూస్తూ నీతో మాట్లాడుతున్నానమ్మా. తెలుస్తుందా నీకు? అర్థమవుతుందా? నీ మనసులో ఉన్న దిగులునంతా పక్కన పెట్టు. దేని గురించి ఆలోచించవద్దు. నీకు ఏదైతే అవసరమో దాని గురించి మాత్రం ఆలోచించి ముందుకెళ్ళు. ఇది అర్థమైతే నువ్వు ప్రశాంతంగా జీవించగలవు. నీ విజయం నీకు తప్పకుండా దక్కుతుంది. అతి త్వరలో నువ్వు గెలుపుని సాధిస్తావు. గెలుపు నీ సొంతమవుతుంది. భయాన్ని పక్కన పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఆనందం నీ సొంతమవుతుంది కదా. ఒకరి నిన్ను ఏదైనా అనినా, ఏదైనా కోప్పడినా నువ్వు వారి మీద పగ తీర్చుకోవాలనో, ఈర్ష్య చూపించాలనో, కోపం పెంచుకోవాలనో అనుకోవద్దు. ఆ కోపాన్ని వాళ్ళ మీద ప్రదర్శించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరి కర్మలకు వాళ్ళే బాధ్యులు. నువ్వు నీకు తెలియకుండా కూడా, తెలిసి కూడా ఎలాంటి కర్మలు చేయవద్దు. అందులో చెడు కర్మలు అస్సలు చేయవద్దు. కర్మ దోషాలని పాలుపనే ఏ పనులు నీకు అంటకూడదు. అంటే నువ్వు ఎవరి మీద కక్ష, కుతంత్రాలు, చెడు ఆలోచన, వాళ్ళు నాశనమైపోవాలి, ఇలాంటి ఆలోచనలు ఏమీ చేయకూడదు. అలా నువ్వు చేయవులే. ఎందుకంటే నువ్వు ఈ వారాహి భక్తునివి కదా. వారాహి భక్తులు ఎప్పుడు కూడా ఇతరులకి చెడు తలవాలి అనే ఆలోచన రాదు. అది నేను రానివ్వను కూడా. నీకు ఎవరు ఆపద కలిగించినా, నిన్ను దెబ్బ కొట్టాలని చూసినా, నిన్ను కిందక తొక్కాలని చూసినా వారికి సరైన బుద్ధి కాలం చెబుతుంది అని వదిలేసేయి. ఈ వారాహి అమ్మ వారిని నీకు మిత్రులుగా మలుస్తాను, శత్రువులను కూడా మిత్రులుగా మలుస్తాను. నీకు చెడు చేయాలనుకున్న వాళ్ళకి బుద్ధొచ్చేలా చేస్తాను. కాబట్టి ప్రశాంతంగా నిశ్చింతగా ఉండు. ఎవరి మీద ఏ కోపం పెట్టుకొని ఏం సాధిస్తావు చెప్పు? ఇక నీ జీవితం నువ్వు జీవించాలి కదా. అలాంటప్పుడు ఒకరి సాయం నీకు అవసరమా? ఏమీ అవసరం లేదు. గుర్తుంచుకొని ముందుకెళ్తూ ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.